నమస్కారం. మనం ఎప్పుడూ టెక్నాలజీ గురించి, స్టార్టప్ల గురించి మాట్లాడుకున్నా మనకు వెంటనే గుర్తొచ్చేవి బెంగళూరు, హైదరాబాద్. కాని గత ఏడాది రెండేళ్లుగా భారతదేశ తూర్పు తీరంలో నిశ్శబ్దంగా ఒక పెద్ద మార్పు మొదలైంది. ఇది ఎక్కువగా వ్యవసాయం, రాజకీయాలకు పేరుగాంచిన ఒక రాష్ట్రం గురించి. కానీ ఇప్పుడు అదే రాష్ట్రం భారతదేశ డిజిటల్ మౌలిక సదుపాయాలకు ఒక రకంగా చెప్పాలంటే వెన్నెముకగా మారే ప్రయత్నంలో ఉంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై నాలుగులో గూగుల్ విశాఖపట్నంలో ఒక భారీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ కోసం ఏకంగా పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి ప్రకటించింది. అలాగే రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ డిజిటల్ రియాలిటీ కలిసి అదే నగరంలో తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయల డేటా సెంటర్ క్యాంపస్ను ప్రకటించాయి. అంతేకాదు, మెటా వాళ్ళ గ్లోబల్ ఇంటర్నెట్ కేబుల్ కోసం భారతదేశంలో ఎంచుకున్న రెండే ప్రదేశాలు, ఒకటి ముంబై, రెండు విశాఖపట్నం.
అవును, ఈ మార్పేదో ఆకస్మికంగా వచ్చింది కాదు. దీని వెనుక చాలా కాలంగా జరుగుతున్న ఒక వ్యూహాత్మక ప్రణాళిక ఉంది. ఒక రాష్ట్రం తనకున్న ప్రత్యేక ప్రయోజనాలని ఎంత తెలివిగా వాడుకోవచ్చో చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ. ఈ మార్పుల వెనుక ఒక బలమైన ఆర్థిక పునాది కూడా ఉంది. మనం అంకెల్లో చూస్తే, అంటే ఉదాహరణకు రాష్ట్ర ఆదాయం రెండు వేల పదిహేడులో దాదాపు ఏడుంపావు లక్షల కోట్లు ఉండేది. ఇప్పుడు కేవలం ఎనిమిదేళ్లలో రెట్టింపయ్యి దాదాపు పదిహేను లక్షల కోట్లకు చేరింది. అంటే ప్రతి ఏటా పది శాతం కంటే ఎక్కువ వృద్ధి, అది స్థిరంగా.
అంటే తెర వెనుక చాలా పెద్ద కథే నడుస్తోందన్నమాట. అయితే ఆంధ్రప్రదేశ్కున్న ఆ ప్రత్యేక ప్రయోజనాలేంటి? గూగుల్, మెటా లాంటి గ్లోబల్ టెక్ దిగ్గజాలు హఠాత్తుగా ఈ తీరం వైపు ఎందుకు చూస్తున్నారు? భారతదేశ డిజిటల్ భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ పాత్రేంటి? ఈ అంశాలను లోతుగా చర్చిద్దాం. సరే, ముందుగా అసలు ఆంధ్రప్రదేశ్ అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? నాకైతే ఎప్పుడూ వ్యవసాయమే. గోదావరి, కృష్ణా నదులు, పచ్చని పొలాలు, ఇదే కదా మనం ఎక్కువగా వినేది. ఇప్పటికీ రాష్ట్రంలో ఎక్కువ మంది దీనిపైనే ఆధారపడి జీవిస్తున్నారు. మన సోర్సెస్ ప్రకారం దాదాపు యాభై ఐదు నుండి అరవై శాతం మంది శ్రామిక శక్తి వ్యవసాయం, మత్స్య పరిశ్రమలోనే ఉన్నారు.
మీరు చెప్పింది నిజమే. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ బలానికి స్పష్టమైన కారణాలున్నాయి. గోదావరి, కృష్ణా అనే రెండు జీవనదులు రాష్ట్రం గుండా ప్రవహిస్తాయి. దశాబ్దాలుగా నిర్మించిన కాలువల నెట్వర్క్తో ఒక బలమైన నీటిపారుదల వ్యవస్థ ఏర్పడింది. అందుకే దేశం మొత్తం బియ్యం ఉత్పత్తిలో సుమారు ఏడు శాతం వాటా ఈ రాష్ట్రానిదే. అలాగే చెరకు, మత్స్య, ఆక్వాకల్చర్లో కూడా ఇది జాతీయ స్థాయిలో అగ్రస్థానంలో ఉంది. ఇది రాష్ట్రానికి ఒక బలమైన పునాది లాంటిది.
అయితే ఈ వ్యవసాయంతో పాటు ఆంధ్రప్రదేశ్కు మరో పెద్ద బలముంది. అదే దాని తీర ప్రాంతం. భారతదేశంలోనే పొడవైన తీర ప్రాంతాలలో ఒకటి, సుమారు వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు. ఇక్కడి ఓడరేవులు భారతదేశం మొత్తం కార్గోలో పదిహేను శాతం నిర్వహిస్తున్నాయంటే నేను నమ్మలేకపోయాను. ఇది వ్యవసాయ రాష్ట్రమా లేక పోర్ట్ రాష్ట్రమా? ఇది చాలా పెద్ద సంఖ్య.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. చాలామంది ఈ విషయాన్ని గమనించరు. ఆంధ్రప్రదేశ్ ఒకేసారి వ్యవసాయ, పారిశ్రామిక మరియు వాణిజ్య రాష్ట్రం.
ఈ ఓడరేవులు రాష్ట్రాన్ని లాజిస్టిక్స్ మరియు అంతర్జాతీయ వాణిజ్యంలో ఒక ముఖ్యమైన కేంద్రంగా మార్చాయి. ఈ రెండు బలాల నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో ఒక కీలక సంఘటన జరిగింది.
రాష్ట్ర విభజన.
అవును, తెలంగాణ ఏర్పడటం. దాంతో హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళ్ళిపోయింది.
ఇది రాష్ట్రానికి చాలా పెద్ద ఆర్థిక నష్టం కదా? ఎందుకంటే హైదరాబాద్ అప్పటి వరకు రాష్ట్రానికి అతిపెద్ద నగరం, ప్రధాన IT hub, పన్ను ఆదాయం, ప్రైవేటు పెట్టుబడులు అన్నీ అక్కడ్నుంచే.
ఖచ్చితంగా. హైదరాబాద్ను కోల్పోవడమంటే రాష్ట్రం తన ప్రాథమిక వృద్ధి ఇంజిన్ను దాదాపు రాత్రికి రాత్రి కోల్పోయినట్లే.
ఆ, ఒక్క నిమిషం, నాకు సందేహం. హైదరాబాద్ వెళ్ళిపోతే అక్కడున్న IT కంపెనీలు, నిపుణులు కూడా వెళ్ళిపోయినట్లే కదా? మరి అలాంటప్పుడు కొత్తగా డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడమంటే సున్నా నుండి మొదలుపెట్టినట్లేనా? దానికి అవసరమైన నైపుణ్యం ఎక్కడ్నుందొస్తుంది?
ఇది చాలా మంచి ప్రశ్న. సాధారణంగా ఒక రాష్ట్రం తన ఆర్థిక రాజధానిని కోల్పోతే అది దశాబ్దాల పాటు వెనక్కి వెళ్ళిపోతోంది. కానీ ఇక్కడ విచిత్రమేమిటంటే ఆ నష్టమే ఆంధ్రప్రదేశ్కు ఒక వరంలా మారింది. హైదరాబాద్ అనే ఒకే ఒక్క ఇంజిన్పై ఆధారపడటం ఎంత ప్రమాదకరమో వాళ్లకర్థమైంది. అందుకే వాళ్ళు తమ వ్యూహాన్ని మార్చుకున్నారు. ఒక నగరాన్ని కాకుండా తమ వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని తమ కొత్త ఇంజిన్గా మార్చుకున్నారు. ఇది ఒక అనివార్య పరిస్థితి నుండి పుట్టిన ఒక అద్భుతమైన వ్యూహాత్మక మార్పు. ఇది మూడు కొత్త అవకాశాలకు దారితీసింది.
సరే, ఆ అవకాశాలేమిటో చూద్దాం. మొదటిది భౌగోళిక స్థానం అని మన సోర్సెస్ చెప్తున్నాయి. ప్రపంచంలోని అత్యంత కీలకమైన డేటా మార్గాలలో ఒకటి ఆంధ్రప్రదేశ్ తీరం అంటున్నారు. సాధారణ భాషలో చెప్పాలంటే దీని అర్థమేంటి?
మనం వాట్సాప్, యూట్యూబ్ లేదా క్లౌడ్ సేవలను వాడినప్పుడు మన డేటా సముద్ర గర్భంలో ఉన్న ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ ద్వారా వెళ్తుంది. అంతర్జాతీయ ఇంటర్నెట్ ట్రాఫిక్లో దాదాపు తొంభై తొమ్మిది శాతం వీటిపైనే ఆధారపడి ఉంటుంది. ఈ కేబుల్స్ భూమి మీదకు రావడానికి కొన్ని పాయింట్లు కావాలి. వాటినే కేబుల్ ల్యాండింగ్ స్టేషన్లు అంటారు. చాలా కాలం పాటు మన దేశంలో ఈ కేబుల్స్ ఎక్కువగా ముంబై, చెన్నైలలోనే ల్యాండ్ అయ్యేవు.
అంటే మనం థాయిలాండ్లోని స్నేహితుడికి వాట్సాప్ మెసేజ్ పంపితే ఆ మెసేజ్ ముంబై లేదా చెన్నై తీరంలో సముద్రంలోకి దూకి కేబుల్ ద్వారా వెళ్తుందన్నమాట. అద్భుతం.
అవును, దాదాపు అలాగే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతోంది. విశాఖపట్నం ఈ మార్పుకు కేంద్రంగా నిలుస్తోంది. ఎందుకంటే ఆగ్నేయాసియా, అమెరికా పశ్చిమ తీరం నుండి వచ్చే కేబుల్స్కు వైజాగ్ ఒక సహజమైన, తక్కువ దూరపు మార్గంలో ఉంది. ఇక్కడ సముద్రగర్భం అనుకూలంగా ఉంది. అందుకే మెటా యొక్క ప్రపంచంలోనే అతిపెద్ద సముద్రగర్భ కేబుల్ సిస్టంలో ఒకటి విశాఖపట్నాన్ని ఎంచుకుంది. దీనికి తోడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఇరవై నాలుగు వేల కిలోమీటర్ల ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ ఉంది. సో గ్లోబల్ ఇంటర్నెట్ ట్రాఫిక్కు విశాఖపట్నం ఒక డైరెక్ట్ ఎంట్రీ గేట్వేగా మారుతోంది.
సరే, అంటే గ్లోబల్ డేటా హైవేకి వైజాగ్ ఒక కొత్త ఎంట్రీ పాయింట్. కానీ ఆ డేటానంతా నిల్వ చేయడానికి పెద్ద భవనాలు కావాలి కదా, డేటా సెంటర్స్ అంటాం. ఇక్కడే అసలు సమస్య వస్తుంది. ముంబై లాంటి నగరాల్లో స్థలమెక్కడుంది? ఇది మన రెండవ అవకాశానికి దారితీస్తుంది. భూమి.
ఖచ్చితంగా.
ఒక చిన్న డేటా సెంటర్కు కొన్ని ఎకరాలు సరిపోతుంది. కానీ మనం మాట్లాడుతున్నది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ల గురించి. ఇవి చాలా భిన్నం. ఒక one gigawatt A I data center క్యాంపస్కు నాలుగు వందల నుండి ఐదు వందల ఎకరాల భూమి అవసరం కావచ్చు. అది ఎలాంటి భూమి అంటే, అది చదునుగా ఉండాలి, పవర్ లైన్లకు దగ్గరగా ఉండాలి, భవిష్యత్తు విస్తరణకు వీలుండాలి. ముంబైలో ఇప్పుడు ఇంత పెద్ద భూమి ఒకే చోట దొరకడం అసాధ్యం. చెన్నై, హైదరాబాద్ కూడా ఇప్పుడు ఇదే సమస్య ఎదుర్కొంటున్నాయి.
కానీ ఆంధ్ర తీరంలో ఈ సమస్య లేదంటున్నారు. అదెలా?
ఎందుకంటే ఇక్కడి తీర ప్రాంతం ఎక్కువగా పారిశ్రామిక ఓడరేవు కేంద్రంగా అభివృద్ధి చెందింది. రియల్ ఎస్టేట్ కోసం కాకుండా పరిశ్రమల కోసం పెద్ద ఎత్తున భూములను ముందుగానే కేటాయించారు. రాష్ట్ర పారిశ్రామిక ఏజెన్సీ అంటే ఏపీఐఐసీ ప్రకారం వారి దగ్గర లక్షా నలభై వేల ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉంది. అందులో నలభై నాలుగు వేల ఎకరాలు తక్షణమే అందుబాటులో ఉంది. ఐదు వందల యాభైకి పైగా ఇండస్ట్రియల్ పార్కులు ఉన్నాయి. దీనివల్ల గూగుల్ లాంటి కంపెనీలకు ఆలస్యం లేకుండా పెద్ద ప్రాజెక్టులు కట్టడం చాలా సులభం.
ఓకే, అంటే కేబుల్ ల్యాండింగ్ పాయింట్లున్నాయి, డేటా సెంటర్లు కట్టడానికి భూమి ఉంది. కానీ వీటికి విపరీతంగా కరెంట్ కావాలి కదా. ఇక్కడే మూడో అవకాశం వస్తుంది, శక్తి.
అవును, డేటా సెంటర్లు ఎంత విద్యుత్తును వాడతాయంటే ఒక గిగావాట్ అంటే మనం ఊహించలేం. ఉదాహరణకు మొత్తం విశాఖపట్నం నగరం పీక్ అవర్స్లో వాడే విద్యుత్ దాదాపు అంతే ఉంటుంది. ఇప్పుడు ఊహించుకోండి, ఒక డేటా సెంటర్ క్యాంపస్ ఇరవై నాలుగు గంటలు ఒక పూర్తి నగరమంత విద్యుత్తును వాడుతోంది. అందులో ఎక్కువ భాగం కేవలం సర్వర్లను చల్లబర్చడానికే. ఏఐకి ఎంత పవర్ ఆకలి ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. డేటా సెంటర్లను ఆపలేరు. విద్యుత్ నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండాలి.
కానీ సోలార్, విండ్ ఇరవై నాలుగు గంటలు ఉండదు కదా. మరి ఈ సమస్యను ఆంధ్రప్రదేశ్ ఎలా పరిష్కరిస్తోంది?
బ్యాటరీ నిల్వపై దృష్టి పెట్టడం ద్వారా రాష్ట్రంలో పన్నెండు వందల మెగావాట్ల కంటే ఎక్కువ సామర్థ్యం గల బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. ఈ బ్యాటరీలు సౌరశక్తి ఎక్కువగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకుని అవసరమైనప్పుడు రిలీజ్ చేస్తాయి. అంతేకాకుండా రాష్ట్రం పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులను కూడా నిర్మిస్తోంది. ఒక్క అదానీ గ్రీన్ ఎనర్జీ మాత్రమే నాలుగు వేల ఐదు వందల మెగావాట్ల సామర్థ్యంతో నాలుగు పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులను నిర్మిస్తోంది. ఇందులో విశాఖపట్నం దగ్గర్లోని కర్వలసలో వెయ్యి మెగావాట్ల ప్రాజెక్టు కూడా ఉంది.
ఒక్క నిమిషం. పంప్డ్ స్టోరేజ్ అంటే థీరీలో బాగుంటుంది, కానీ ఇవి కట్టడానికి చాలా ఏళ్లు పడుతుంది కదా. డేటా సెంటర్లు చాలా వేగంగా వస్తున్నాయి. ఈ రెండు టైంలైన్లు సింక్ అవుతాయా?
మంచి పాయింట్. అందుకే రాష్ట్రం కేవలం ఒకే టెక్నాలజీపై ఆధారపడటం లేదు. పంప్డ్ స్టోరేజ్ అనేది దీర్ఘకాలిక పరిష్కారం. తక్షణ అవసరాల కోసం బ్యాటరీ స్టోరేజ్ ప్రాజెక్టులను వేగవంతం చేస్తున్నారు. డేటా సెంటర్లకు పవర్ కట్స్ అస్సలు భరించలేనివి. ఈ నిల్వ వ్యవస్థలు సోలార్, విండ్ పవర్ లేనప్పుడు కూడా స్థిరమైన, నమ్మకమైన విద్యుత్ను అందిస్తాయి. ఈ ముందుచూపు చాలా ముఖ్యం.
సరే, ఈ అవకాశాల వల్ల ఆచరణలో ఏం జరిగింది? ఈ పెట్టుబడుల సంఖ్యలు చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. గత రెండేళ్లలో ఆంధ్రప్రదేశ్ సుమారు నాలుగు పాయింట్ నాలుగు లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టు కట్టుబడులను కుదుర్చుకుంది. ఇందులో సింహభాగం డిజిటల్ మౌలిక సదుపాయాల నుండే వస్తుంది. Google Adani A I data center campus ఒక్కటే పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి.
ఒక వన్ గిగావాట్ డేటా సెంటర్ అనేది ఒక మినీ సిటీ లాంటిది. దానికి సొంత పవర్ సబ్స్టేషన్లు, నీటి శుద్ధి వ్యవస్థలు, వేల కిలోమీటర్ల ఫైబర్ లింకులు అవసరం. ఈ క్యాంపస్కు సముద్రగర్భ కేబుల్, పునరుత్పాదక శక్తికి డైరెక్ట్ యాక్సెస్ ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఇది ఒక పూర్తి పర్యావరణ వ్యవస్థ అన్నమాట.
దానితో పాటు డిజిటల్ కనెక్షన్ అంటే రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ డిజిటల్ రియాలిటీల జాయింట్ వెంచర్ మరో వన్ గిగావాట్ క్యాంపస్ కోసం తొంభై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడిని ప్రకటించింది. మెటా, సీఫై కలిసి మరో ఐదు వందల మెగావాట్ల ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నాయి. ఈ సంఖ్యలు నిజంగా చాలా చాలా పెద్దవి.
ఈ సంఖ్యల వెనుక ఉన్న ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలంటే మనం ఒక పోలిక చూడాలి. కేవలం ఈ మూడు గ్రూపులు మాత్రమే ఒకే నగరం చుట్టూ రెండు పాయింట్ ఐదు నుండి మూడు గిగావాట్ల డేటా సెంటర్ సామర్థ్యాన్ని ప్లాన్ చేస్తున్నాయి. పోల్చి చూస్తే ప్రస్తుతం భారతదేశం మొత్తం లైవ్ డేటా సెంటర్ సామర్థ్యం వన్ గిగావాట్ కంటే కొంచెం ఎక్కువ. అంటే రాబోయే సంవత్సరాల్లో విశాఖపట్నం ఒకటే దేశం మొత్తం కంటే రెండు మూడు రెట్లు ఎక్కువ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి ఉండే అవకాశముంది. ఇది చాలా పెద్ద విషయం.
ఆంధ్రప్రదేశ్ కేవలం డేటా సెంటర్లతో ఆగడం లేదని కూడా మన సోర్సెస్ చెప్తున్నాయి. రాష్ట్రం సెమీకండక్టర్ మరియు display fab policy four point జీరోను కూడా ప్రారంభించింది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం సెమీకండక్టర్ ప్రాజెక్టులకు యాభై శాతం వరకు మూలధనం మద్దతు ఇస్తే, ఆంధ్రప్రదేశ్ అదనంగా ముప్పై శాతం వరకు జోడించడానికి ముందుకొచ్చింది. అంటే కొన్ని చిప్ ప్రాజెక్టులకు దాదాపు ఎనభై శాతం ప్రభుత్వం మద్దతు లభించవచ్చన్నమాట.
అవును, ఇది చాలా దూకుడు వ్యూహం. వీటితో పాటు ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పాలసీ, IT మరియు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ పాలసీలు కూడా ఉన్నాయి. దీని లక్ష్యం స్పష్టంగా ఉంది: విశాఖలో భారీ మౌలిక సదుపాయాలు, ఇతర నగరాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు.
అయితే ప్రతి పెద్ద ప్రణాళికకు సవాళ్లు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ కూడా నాలుగు ప్రధాన సవాళ్లను ఎదుర్కోవాలి. మొదటిది ఉద్యోగాలు వర్సెస్ పెట్టుబడి. ఈ డేటా సెంటర్లు లక్షల కోట్ల పెట్టుబడులను తెస్తాయి, కానీ శాశ్వత ఉద్యోగాలను పెద్దగా సృష్టించవు కదా. ఒక వన్ గిగావాట్ క్యాంపస్ పూర్తయ్యాక కొన్ని వేల ఉద్యోగాలు మాత్రమే వస్తాయంటారు.
రాష్ట్రానికి ఈ విషయం తెలుసు. అందుకే వారు డేటా సెంటర్లను ఉద్యోగాల ఇంజిన్గా కాకుండా ఒక యాంకర్గా చూస్తున్నారు. అంటే వాటినొక అయస్కాంతంలా ఉపయోగించి వాటి చుట్టూ ఎక్కువ ఉద్యోగాలు సృష్టించే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్, లాజిస్టిక్స్, IT సేవలను ఆకర్షించాలని చూస్తున్నారు. అందుకే బడ్జెట్లో మూలధన వ్యయాన్ని నలభై శాతం పెంచి రోడ్లు, పవర్ సిస్టమ్స్ వంటివి మెరుగుపరుస్తున్నారు.
సరే, ఇక రెండవ మూడవ సవాలు నీటి వినియోగం మరియు విద్యుత్ విశ్వసనీయత. ఇందాక చెప్పినట్టు డేటా సెంటర్లకు కూలింగ్ కోసం చాలా నీరు అవసరం. కానీ విశాఖపట్నం ప్రాంతం నీటితో అంత సమృద్ధిగా ఉండదు. అలాగే ఏఐ డేటా సెంటర్లకు ఇరవై నాలుగు బార్ ఏడు పవర్ కావాలి. బ్యాటరీలు, పంప్డ్ స్టోరేజ్ నిజంగా అంత నమ్మకమైన సేవను అందించగలవా?
ఈ రెండు సవాళ్లకు కూడా ప్రణాళికల్లో పరిష్కారాలున్నాయి. నీటి కోసం శుద్ధి చేసిన సముద్రపు నీరు, రీసైక్లింగ్ మరియు తక్కువ నీటిని వాడే క్లోజ్డ్ లూప్ శీతలీకరణ వ్యవస్థలను ప్రోత్సహిస్తున్నారు. ఇక విద్యుత్ విషయానికొస్తే మీరడిగింది సరైన పాయింట్. అందుకే రాష్ట్రం కేవలం పునరుత్పాదక ఇంధనాలపై ఆధారపడకుండా బ్యాటరీ, పంప్డ్ స్టోరేజ్ను జోడిస్తోంది. గంటగంటకు శుభ్రమైన శక్తిని అందించడమే అసలైన సవాలు. దానిపై రాష్ట్రం ముందుగానే దృష్టిపెట్టింది.
ఇక చివరి నాలుగవ సవాలు సెమీకండక్టర్లు. ఇది సుదీర్ఘ ప్రయాణం. చిప్ ఫ్యాబ్లు కట్టాలంటే బిలియన్ల డాలర్లు, నైపుణ్యం, బలమైన సప్లై చైన్ ఇవన్నీ అవసరం. ఇది చాలా పెద్ద పందెం కదా?
అవును, అందుకే రాష్ట్రం వెంటనే ఒక పెద్ద ఫ్యాబ్ను కడతామని ప్రకటించలేదు. వాళ్ల వ్యూహం దశలవారీగా ఉంది. ముందుగా పీసీబీలు, అంటే ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డులు, కాంపోనెంట్స్ మరియు ఓఎస్ఏటీ తరహా సౌకర్యాలపై దృష్టి పెట్టింది.
ఓఎస్ఐటి అంటే ఏమిటి? అది కొంచెం కొత్తగా ఉంది.
ఓసెట్ అంటే Outsourced Semiconductor Assembly and Test. సులభంగా చెప్పాలంటే ఇది చిప్ తయారీలో చివరి దశ. సిలికాన్ వేఫర్పై ఉన్న చిప్లను కత్తిరించి, ప్యాకేజ్ చేసి, అవి సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో టెస్ట్ చేసే పని. ఇది ఒక పెద్ద చిప్ ఫ్యాక్టరీ కట్టకుండానే సెమీకండక్టర్ రంగంలోకి ప్రవేశించడానికి ఒక తెలివైన మార్గం. వీటిని మొదలుపెట్టడం సులభం. ఇవి ఉద్యోగాలను సృష్టిస్తాయి, స్థానిక నైపుణ్యాలను పెంచుతాయి. ఈ పునాది మీద భవిష్యత్తులో పెద్ద చిప్ ప్రాజెక్టులను ఆకర్షించవచ్చు.
కాబట్టి ముగింపుగా చెప్పాలంటే, ఒక బలమైన వ్యవసాయ పునాది, పనిచేసే ఓడరేవులతో పొడవైన తీరం మరియు అతిపెద్ద నగరాన్ని కోల్పోయిన తర్వాత కూడా వేగంగా అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ, ఇది నేటి ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు అదే రాష్ట్రం తన సహజ ప్రయోజనాలను వాడుకొని ఒక గ్లోబల్ డిజిటల్ మౌలిక సదుపాయాలను సృష్టించడానికి ప్రయత్నిస్తోంది. ఇది ఒకసారి నిర్మిస్తే దశాబ్దాల పాటు ఉండి మొత్తం టెక్ పర్యావరణ వ్యవస్థను సృష్టిస్తుంది. ఇది కేవలం భవనాలు కట్టడం కాదు, భవిష్యత్తు కోసం ఒక డిజిటల్ పునాది వేయడం లాంటిది. అందుకే గూగుల్, మెటా, రిలయన్స్ వంటి కంపెనీలు ఇక్కడ ఎంత భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి.
వాస్తవానికి ఇందులో రిస్క్ కూడా అంతే ఎక్కువగా ఉంది. ఇన్ని పెద్ద ప్రణాళికలను అమలు చేయడం పెద్ద సవాలు. కాని ఆంధ్రప్రదేశ్ ఈ ప్రణాళికను సరిగ్గా అమలు చేస్తే అది కేవలం ఒక రాష్ట్ర విజయం కాదు. ప్రతి భారత రాష్ట్రం తన ప్రత్యేక ప్రయోజనాలను ఉపయోగించి ప్రపంచ స్థాయిలో ఎలా ఎదగవచ్చో చూపించే ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తుంది.
ఆ తీరం కావచ్చు, ఈశాన్య రాష్ట్రాల సహజ వనరులు కావచ్చు, లేదా మధ్య భారతదేశంలోని లాజిస్టిక్స్ ప్రయోజనాలు కావచ్చు. వాటిని వెలికి తీయగలిగితే భారతదేశంలో తదుపరి ప్రధాన ఆర్థిక కేంద్రాలను ఎలా సృష్టించవచ్చు? ఇది ఆలోచించాల్సిన విషయం.